బిడ్డ నామాలదేవి కడప కలిగి ఒట్టు పెట్టి కడప దాటంగా కిలకిల కిలకిల పల్లి వలుకుతాయి ఉన్నదమ్మా. ఆ బిడ్డ పుట్టింది ఏ వారం నాడు అవ్వలారం? ఆ బిడ్డ పుట్టింది నిన్ను అమాస నాడే, శుక్రవారం నాడే. ఆ పిల్ల పెళ్లి జరిగింది ఏ వారం అవ్వ? నిన్ను అమాస చక్కని శుక్రవారమే. ఆ బిడ్డ కడప దాటేది అదే శుక్రవారం నాడు. కడప దాట వాటేనమ్మా రామ రామ. కిలకిల పల్లి పలికే అవ్వలారంగా. లక్ష్యం గడియల్ల పుట్టింది ఆ బిడ్డ. లక్ష్యం గడియల్ల అవగారి నీళ్ళు పెట్టి అత్తగారు పోవట్టినా అగో
కలిగి తెలుసుకున్న అన్నగారే రామరామ రామరామ. అన్నదోడు లక్షబాది రామరామ. రత్తుల వలికి రాత్రి అవుతుంది. తెలుగు బాబులు తీసుకొని అడవులు తిప్పుతున్నాడమ్మా. మరి అడవిలో తిప్పుతున్నాడు, ఊరు కానత్తలేదు, పల్లె కానత్తలేదు. వత్తంటే వత్తలు చూడవమ్మ నర్రాడివి కిరు జంగని అమ్మమ్మ. మరి మన మన చంద్రబాబు వత్తంటే వత్తంటే రత్తుల వలికి రాత్రి ఆయన పన్నెండు గంటల సమయం అవుతుంది రాత్రి. మరి చెట్టు కిందకి వచ్చి ఆగిండు.
అన్నా ఇక్కడ ఆగిన ఎందుకన్నా?
చెల్లి నర్రాడివి కిరుజంగా అట్లా ఎందుకు ఆగినవో అన్నావు, కానీ ఒక్క మాట అమ్మ, ఈ అర్ధరాత్రి వేళ పోతావు అమ్మా అమ్మా లొల్లే బాటగాన రాదు చెల్లె. ఈ మరి చెట్టు కింద తెల్లారిదాకా వండుకొని తెల్లారినాక నీ అత్తగారు లోయలలో దించేస్తానమ్మ నేను.
అందుకే నేనేమన్నా అన్నా మునిసిందులో పడ్డది ఎందుకు పోవాలంటే చెల్లె ఈ రాత్రి వేళ అత్తగారికి ఇక్కడ నిద్రపోతే పుణ్యలోకం అన్నావు.
చెల్లె
ఆ దొరికే పుణ్యాన్ని ఎందుకు కూడగొట్టుకోవాలి అన్నా? నువ్వు ముందు మీ వెనకాల వస్తాము. ఏ రాత్రి అయినా పర్వాలేదు తెలంగాణ జిల్లాలో పోదాంపా అన్నయ్య.
తెల్లారి వరకు పోదాం పా అన్నంటే దీనికి ఇల్లు ఉన్నది, దీనికి కమ్మల గుడిసె, ఏ బంగుళ రింపి రావాలా దీన్ని? దీన్ని నమ్మి చిక్కన్ని వదిలిపెట్టి పెనుని కావాలనుకున్నా అక్క సాయి తోడ పుట్టినా చెల్లె.
అన్నయ్య
ఈ రాత్రి అడవికి వెళ్ళిపోతుంటే ఏదైనా పులే అడ్డము, మిగవే అడ్డము. చెల్లె నువ్వు నా మాట నవ్వని నేను తోడబుట్టి అన్నాను కదా. తెల్ల తెల్లారి చెట్టు కింద వండుకోరి తెల్లారినాక నీ అత్తగారు లోగిళ్ళ రింపెత్తనమ్మని.
అవునన్నా అన్న మాట నమ్మింది కాబట్టి నామాల ఏమి చెట్టు కింద వాళ్ళు చూడా అన్నతోని పాడగా అమ్మ.
అడుగు
అలారి కన్నుల్లా అభినిద్రపోతారు. అలారి కన్నుల్లా అభినిద్రపోతారు. అన్నా నీ నమ్మింది నామాల దేవవారం. ఆనతోటి పాటుగా నిద్రయందా పట్టేనా.
అన్నతోటి పాడుగా నిద్రపోతావంటే
అట్ల పోగా గంటనే గంట పట్టేనా. అమ్మా నడిచి వచ్చిన పిల్లలు వరిసి నిద్ర పోతారు.
అరే నడిచి వచ్చిన పిల్లలే పండుకుంటే అన్నకు నిద్రపడ్డ బాయేనా, బావండుకున్నాడే చెల్లె వండుకున్నాడే, పండుకుంటే అన్నకు పండుకుంటే అన్నకు రా నిద్రపడ్డ బాయేనా.
చెల్లవండుకున్నది
పాపగారి అన్న లేచి చెల్లెమ్మ కొంత చూసి పండుకొని ఉన్నాడు, బావంక చూసి పండుకొని ఉన్నాడు.
ఏయ్ ఏయ్
ఇదే సమయం నేను ఇక లేచి పేరుని కావాలనుకున్నా. పాపకారి ఆ కసాయి తోడబుట్టిన అన్న మధ్యలోకెళ్ళి లేచి, అమ్మమ్మ ఏమి తల్లి కూర్చోండి,
కూర్చోరు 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 కొద్ది అమ్మ కొద్ది ఆగురు కొద్ది ఆగు కూర్చో అత్త నాగవా
బాబు అత్తడు ఆగుండి.
కూర్చోరు కూర్చోరు తల్లి.
పాపగారు అన్న లేచి మధ్యలోకెళ్ళి లేచిండు. అడవిలో వదిలిపెట్టి పోతున్నాని అన్న లేచి ముందుకు మూడు అడుగులేస్తాడట అన్న లక్షపతి రాజు.
అన్నయ్య.
చెల్లె మీదకి వచ్చింది ఏమిటి?
అన్నా లక్ష్మతి రాజా,
సహోదరి నామాలదేవి.
పోతంటే పోతంటే ఏదైనా మృగాలు కడితే చెట్టు కింద మండబెట్టినావు.
అవును,
మీ ఇద్దరు పండుకోగానే నువ్వు ఒక్కరు లేచిపోతాను ఎక్కడికి అన్నయ్యా?
నేను ఎక్కడికి పోతా చెల్లె, మిమ్మల్ని వదిలిపెట్టి నేను ఎక్కడికి పోతానమ్మా? మీరు పెళ్ళైన దంపతులు, మీరు చెట్టు కింద వండుకుంటే చెల్లె నీ మీతోటి పాటుగా నేను వండుకుంటే ఏదైనా పులియచ్చు మెగ్గమేయచ్చు వేసేయచ్చునని చెల్లె మీరిద్దరు వండుకోలేమ్మా. మీరు వండుకుంటే చెల్లె మీ కావాలి అత్తను కాదు చెల్లెంగా. ఓ చెల్లమ్మా, నేను తోడబుట్టి అన్నాను కదా చెల్లె, నా మాట నమ్ముకొని పండుకోవమ్మా.
లేదన్నా నువ్వు పడుకుంటే నేను పడుకుంటా.
చెల్లె నువ్వు నీ మాట నేను కాదంటే నువ్వెంత బాధపడతావు, పండుకుందాము చెల్లె అన్న.
చెల్లెతో నీ పాటుగా నన్న పండుకుంటారా అన్నా నీ నమ్మింది నామాల దేవమ్మా.
ఉంటాడు
ఆ నడిచి వచ్చిన పిల్లలు వరిసి నిద్ర పోతారు.
ముసపడతానన్నారు ఓయమ్మా, ముసపడతానన్నారా మోతుకోలు తల్లిల్లా.
అత్త ఒక్క గంట అయింది పండుకుంటే కషాయ వానికి నిద్ర పడుతుంది పాపకరన్న. చెల్లెమ్మ కొంచెం గుర్రు కొడతాడు, బావ గుర్రు కొడతాడు. ఇదే సమయం అని ఇక మధ్యలోకి వెళ్ళి లేదు అడుగువేసిండు. నేను ఇట్లే ఇంటికి పోతా, మా అన్న ఏంది అవపడతాడని మల్లన్న జాడ పట్టుకొని మా ఇంటికి రాయి. బుచ్చది అత్తదా రాదు. ఈ బుచ్చది ఆ బుచ్చబడు నా ఇంటికి రావద్దంటే అటు ఇటు చూసేసరికి అర్ధపరుగు దూరాన బూరుగు ఒక ముద్దున్నది. ఆ ముద్దు కాడికి వచ్చి ఆ మాత్రం లేవట్టుకొచ్చి ఇద్దరి మధ్యలో బూరుగు ముద్దు పెట్టిండు. లింగాల కాయసలు తీసిండు, ముద్దు మీద కప్పి. తెల్లారినాక బుచ్చది లేసి అన్నాలేవి పొద్దెక్కింది, అత్తగారింటి కాడ పడగొట్టేత్తరా అన్నంటే లింగాల కాయసలు తీసే వరకు బూరుగు ముద్దు. అన్నమారిపోయి బూరుగు ముద్ద అయిందని కాసేపు ఆ ముద్దు మీద పడిసి వాడిని తీసుకొని పోతుంది ఎక్కడికన్నా. చెల్లెని భావన చూడు ఆ పాపకారి అన్న అడవిలాగా నేడు ఏదైనా రారా అన్న, అడవిలాగా నేడు ఏదైనా రారా. అరే ఎంద్రో హమారాజా ఎంద్రో హమారాజా పాపకారి అన్న కూడా అడవి లాగం ఏదినాడు రాను రాను అర్ధరాత్రులు ఇంటికి వచ్చిందాట. నా ఇల్లు ఏంది, నేను చెట్టు కింద వండుకుంటానా? రాజు బంగుళాల వేటికచ్చనే రారా
ఆ తెల్లంగా తెల్లారే దేవకలు సేనా అడవిలో నా చూడవ్వా నివిలి కొల్లు పోతాయేమో, ఆ అడవిలో నా చూడవ్వా నివిలి కొల్లు పోతాయేమో.
బంగుళాల కట్టిండు
అన్న రావే నాన్న లక్షపతి మహారాజా, తెల్లవారే నాయన్న లేవరాదు నాయన్నో. ఉత్తరగిరి నవరాము వెళ్ళిపోదాం లేవన్నా. అన్నా ఊపినా ఊగాడు అన్నా లేపినా లేవా బోడుమా. అన్న రావే నాన్నో లక్షపతి మహారాజా. అన్నయ్యా అన్నయ్యా అన్నయ్య అంటే అన్న లేస్తలేడు.
మమ్మల్ని
ఏ లొల్లి కూర్చో చిన్న.
కప్పుకున్న కాయసెల్ల తీసే వరకు నిలువుతనన్న ముద్దాయి ఉన్నాడు కావాలారా. ఓ అన్నా లక్షపతి రాజు, ఓ అన్నా ఎడగాని అడవిలా మమ్మల్ని నువ్వు ఒక్కన్నా ఉంటే ఒక్కన్నావు, నువ్వు ముద్దమైపోతే అన్నా రావే నాయన్నా రావే నాయన్నా, నాకు అవ్వ ప్రేమ తెలియదాయే నాన్న.
ప్రేమ
నువ్వు ఒక్కన్న ఉంటే
నో
నువ్వు ముద్దు అయిపోతే నాన్న,
అరనా నా
నువ్వు ముద్దు అయిపోతానన్నా నాయన్నా,
నేను అన్నాడు ఎవరానా వెళుతుకుందో
అన్నా నీకన్నా పెద్దవాడు నాయన్నా,
నీకన్నా పెద్దవాడా అన్న,
నాకు ఇంకో అన్న లేకపోయే నాన్న,
లేకబాయే అన్న,
అన్నా నీకన్నా చిన్నవాడే నాన్న,
నీకన్నా చిన్నవాడా అన్న,
నాకు ఇంకో అన్న లేడు కాదే నాన్న.
లేకబాయే అన్న.
అన్నా అత్తగారి మేడల్లో నింపుతానంటివే అన్నో, నన్ను అడవిలోనే ఏడవరి ముద్దును పక్కన పెడితే అన్నా, అన్నా ముద్దులాయి నువ్వు పోతే నాన్న,
మధువైన
నేను అన్నాని ఎవరాను వెలుసుకుందు.
నేను అన్నాడు ఎవరానా వెళుతుకుందో
ఏడు చూద్దామన్నా ఎక్కడెవరు లేరు. అవ్వాలి నా కరుణ వాడి అడవిలోనే ఉన్నారు ఎవరే. అయ్యో భర్త మరో భార్య తెలియదు, భార్య మరో భర్త తెలియదమ్మా. ఎదురు ఎక్కడ లేరు నా బిడ్డ.
భర్త
భరత ప్రాణాల మీద వరిగినారా, భరత ప్రాణాల మీద వరిగినారా,
నేను అవ్వలేని పిల్లలయ్యా,
నేను అవలేని పిల్లలయ్యా వనాదా,
నాకు కన్నుంటే నాన్న ముద్దయిపోయిండు.
బామా
ఇక సాధనా నీ దయమోనాదు,
ఏవో నాదో
నన్ను దాదినా నీ దయవనాదా,
ఇక సభినా నీ దయ ప్రాణాలు.
ఏవో
నన్ను చంపినా నీ దయ ప్రాణనాదా,
నేను అవ్వలేని పిల్లనయ్యో ప్రాణనాథ,
అయ్యో ఓ నాదో
నేను అవలేని పిల్లలయ్యా ప్రాణనాదా,
నేను అక్క ఎల్లలు లేని దానుంటినా.
నాదో
నేను అక్క చెల్లెలు లేని దాన్నుంటినా.
అరే బామా నా మాలదేవికి దిగిన గిదిగ ఉరికత్తి నా నేను అవ్వలేని బిడ్డను అయ్యలేని బిడ్డను సాదుకున్న ఒక్కన్న ఉంటే అడవిలో మొద్దయిపోయినా నా కాళ్ళ మీద పడ్డా బామ.
అమ్మ అమ్మ అల్లరి తల్లి.
ఇక బామ రావే బామ,
మామరావే మామ, మామరావే మామ, మామరాదేవి, మామనైనా నేనే, అయ్యనైనా నేనే,
బామ రావే బామ, నా మాలాదేవి అవ్వనైనా నేనే అయ్యనైనా నేనే బామ ఓ కన్న ఉంటే నీ తోడబుట్టన్న ముద్ద అయిపోయిందమ్మా. బామో ఎంతైనా కానీ గిద గిద ఉరి కది నా కాళ్ళ మీద పడ్డవే బామా.
ఏయ్
నీ అన్న నాకు భవనాలు ఉన్నాయి, నాకు రాజ్యం ఉన్నదని చెప్పిండు బామాయ్. నేను నిరిపేదవాణ్ణి బామాయ్, నేను ఏం పెట్టి బామో
అయ్యో
ఏమి పెట్టి మామ నిన్ను చదువుకుందు తినవాదామంటే తిండి లేదే బామ్మ, ఉండవాదామంటే ఇల్లు లేదే బామ్మ.
నేను చదువుకుందు నేను పోదామంటే తిండి లేదే బామాయ్, ఉండబోదామంటే ఇల్లు లేదే బామాయ్. బామాయ్ ఏ నీ అన్నమో అయిపోయిండు, నీ అన్న మీద పడి ఏడితే నీ అన్న లేదు రానమ్మా. నా ఉత్తరగిరి పట్నం వెళ్ళిపోదాము, గడ్డ కట్టెలు కొట్టి గంగ నీళ్ళు తాగి కట్టెలో కట్టెలని నీ ఉత్తరగిరి నగరం అమ్మకత్తే తౌడో పరమత్తే మనం కాలువలో తీద్దామమ్మా.
ఓరి అన్నరాయే అన్నో,
అన్నో
అన్నరవి అన్న ఏమి నన్ను ఏం
ఏం తెల్లవు నన్ను, ఏం తెల్లవు నన్ను,
నన్ను
తెల్లవనన్ను ఎంత మోసమన్నా అదిగింది పులిగింది అంక నేర్పులు నేర్పి నాకు పెళ్లి లేదు,
ఎంత మోసం అన్నా, అదిగిచ్చి ఉదిగిచ్చో అంక నేర్పులు నేర్పి నాకు పెళ్లి లేదు బుచ్చగానికి అన్నా,
చిగానికి అన్న నాకు పెళ్లి లేదు, నాకు వచ్చముదవా
పెళ్లి లేదు, నాకు బుచ్చముతవా
ఇదే ఇదే
అన్న
ఓ అన్నా లక్షవతి రాజా, నాకు ఏది పెళ్లి చేసిపోతే అన్నా,
లొల్లి పెట్టకుల్లమ్మా కూసోరి.
అన్నా
ఏడ్చిన ప్రయోజనం లేదు బావా, నిన్ను ఏ గట్టుకు రాళ్ళైన సాదుకుంటానన్నావు అయ్యా, నువ్వు నాకు భర్త కాదు బాబు.
బామా నామాలాదేవి ఓ బామా బామా ఏడిసినంత ఫలితం లేదు.
యా ఆ ఆ
ఇక మన ఊరికి పోదామని బామ నామాలదేవి నా ఉత్తరగిరి పట్నం పోదాంరా బామ.
అవును ఉత్తరగిరి నగరం అమ్మా, ఉత్తరగిరి నగరం
ఆ ఏ
ఏడమ్మా
వస్తా, కానీ ఏం పెట్టి రాను.
ఏయ్
ఒకనొక్కనుంటే నాన్న ముద్దయిపోయి, నాన్న ముద్దయితే మొద్దును దగ్గర చేద్దామన్నది బిడ్డ.
ఏయ్
ఆ మొద్దు ఈ మొద్దు కనుకనేమి ఒక చోట పెట్టి ఆ ముద్దుతోని పాటుగా అగ్గిని పెట్టి మొద్దును దగ్గర చేత ఉన్నదా బిడ్డ.
ఏయ్
అన్న నీకు నాకు బాకీ చేరుతున్నాను అన్నయ్య. ఉత్తరగిరి నగరం పోదాం రమ్మని భర్త ఉత్తరగిరి నగరం వెళ్ళిపోతా.
ఏయ్
కానీ మా వదిన మహాలక్ష్మీదేవి నాయన రాళ్ళంటే
ఏయ్
ఆ ఏయ్ ఆ ఆ ఆ
నాయన మన్నంటే, అయ్యో నీ పెళ్లి పాడవాడా, నీకు పెళ్లి చేసి నిన్న అత్తగారు నింపక ముందే నా భర్త ముద్దయిపోతే ఆ ముద్దైన మార్గం నాకు చెప్పు అంటే, ఈ మార్గం ఆవైన తోని చెప్పి నీతోని పాట ఉత్తరగిరి నగరం వెళ్ళొత్తనాదని అగో అదిగిచ్చి బుదిగిచ్చి భర్తను బతిలాడుకోని అగో ఆ పిల్ల నామాలదేవి
ఆ ఏయ్
అలాదేవి
మళ్ళా అమ్మగారు ఊరు లాలంగ నగరమే దారి పడతాను పిల్లలమ్మా. అయ్యో రామా అయ్యో రామా దైవ రామా నీ కరుణ లేదా.
మా అయ్యో రామ
అయ్యో రామో అయ్యో రామా దైవ రామా నీ కరుణ లేదా. అయ్యో భార్యనే భర్తలైన అవ్వగారి పట్టినారా. అడవితో వారు వదిలినారు, ఆ ఊరుతో వారు పట్టినారు. లాలంగ నగరం వెళ్ళమంటారే. వాళ్ళు వస్తానున్నారమ్మా. వాడవాడాలి మరేమో వారు వస్తానున్నారు. కాపుల వాడ
నారంగపురి పట్టణంలో ఉన్న అత్త కోడలు ఉత్తమరా అవ్వ తల్లి బిడ్డలు.
ఎవరు
అయ్యో చెల్లె అనసూర్య
ఏందే అక్క?
పెద్దపాడుగా ఎప్పటికింటనే ఉంటాయా? అంత పొద్దు ఎక్కి దాకల దాని ఓ మా అత్తలని అసలుకే ఊరుకుంటలేదు.
అక్క ప్రేమలత,
ఓ నీ మధ్యలో
అక్క ప్రేమలత ఎడిపోతాను నీ ప్రయాణం ఎక్కడికి?
ఓ అల్లల్ల కోనరు కాడు పోయి మధ్యలో ఎత్తుకొని రావాలని మా అత్తలే చెప్పింది.
అత్తలు లంజ అంటారే.
ఓ తింటాడు
ఓ తిండి వస్తుందా తాగు దొరుకుతుందా నీకేమరికనే నీ అత్త మంచిదా బతికే నువ్వు ఆగుతలేవు. నా అత్తలని చూస్తే నీకేమరుకవు.
ఏ మా అత్త నేను మంచిగా అరుచుకుంటా, మా అత్త నన్ను మంచిగా అరుచుకుంటుంది.
ఓ కోడలు రాగానే అత్తలు పుట్టుకుని ఎగిరిసావాలి.
చెక్కున చెక్కున చెక్కున
కోడలు రాగానే అత్తలు పుట్టుకునే కెక్కునే ఎగిరిసావాలి.
ఉండాలి.
ఆటిపురంగా ఉసులు బుక్కిన కోళ్ళు ఎట్లా అరగక సత్తే చూడు కెక్కుని. చెల్లి అయి చెల్లాయి చెల్లాయి
అక్కాయి అక్కాయి
ఏంది అక్కలే అక్కలే ఏం చేస్తలే బాడకావు బగ్గ తిన రెండు గుడ్లు తిన నేను
ఆడు తెలిసే అక్క ఏడ పొక్క ఏడ బాడుతావు అనే మాట రేవు లేదురా బాడుతావు.
చెల్లె అంతంత పొద్దెక్కింది, ఆ కడల దాటిందమ్మా.
దాని తక్కువే తింటాడు.
కడవ మీద కడవ పెట్టి కదిలిపోతానమ్మా. అలా సుమనం
చూడిగా చూడిగా
కడవ మీద కడవ పెట్టి కదిలిపోతానమ్మా.
ఇదే టైం.
ఆ వారి బిడ్డనైనా ధర్మగంగాలట.
వాడలైనా వెళ్ళినారు వారి మేడలెల్లుతున్నారు. వాడలు వెళ్ళినారు వారి మేడలుంటే మరో మల్లె తోటలోన మంచి నీళ్ళ బాయి, మరో మల్లె తోటలోన మంచి నీళ్ళ బాయి ఉన్నదో. అవని వాంచనే.
నీకు ఈల కొట్టింది.
ఓ మీ కోడపాక కోదలు
ఓదరు ఓదరు పల్లెను వదిలు పల్లెను వదిలు. నీకే కొడతాను, నాకు మామ కావాలి.
నీకు మావాలంటే నాకు బావ వదిలి బావ I love you.
ఆ, నీకు
ఆరామా ఓరమా అయ్యో రామా బాయిలోన సదయేసి నీళ్లు ఎత్త ఉన్నారోయమ్మా. బాయిలా సదేసి నీళ్లు చేద్దామంటే బాయిలా సదేసి నీళ్లు చేసుకుని
ఉయ్యం నీళ్ళు రావట్టే
బర్రెరా ఓలమ్మ,
మీ దొంగ తల్లు దెంప
నీ అమ్మ వాళ్ళు గుంజా
అయితే మీ
ఒక్కటే వదిలి బావ.
కళ్యాణి
ఆరామ ఓరమ అయ్యో రామ
బర్రెరా ఓలమ్మ,
మీ దొంగ తల్లు దెంప.
ఓ గుద్దమ్మ
ముద్దమ్మకోరా.
ఓ ముద్దమ్మ కోలంజ.
సముద్రం రాలే పిచ్చుకున్నాయి కదా రాధాయం అయితే వాళ్ళకి ఆరామ ఓరమ ఎత్తు
లేస్తలే
బిన్నబట్టే ఇట్లా
బర్రె లప్ప లప్పే ఉన్న లంచే లేస్తలేదు.
నా లెక్క నువ్వైతే బుజ్జావా.
ఏ నేను ఎప్పటికి ఇట్లే ఉంటా.
ఆరామ ఓరమ అయ్యో రామ కడవ ఎత్తుకున్నదమ్మ కదిలిపోతామన్నా. కడవ ఎత్తుకున్నది కదిలి వస్తారమ్మా. గురులా గొర్రె గొర్రె ఎన్ని ఎప్పుడు చెప్తానా పదేళ్ళ వాడి చెప్పుకుంటా వస్తానా. ఆ రామ ఓ రామ అయ్యో రామ ఇట్లా
రాయ భిక్షపతి రాయ బాలనామాదేవి మా గోగుల్లో గోగుల్లో వారన్నా బయలుల్లి వస్తానన్నారమ్మా.
వస్తానన్నారమ్మా గోగుల్లో గోగుల్లో.
అయ్యో
ఇది చల్లగుండో అయ్యో.
ఓ పాపం వాళ్ళు
ఓ చెయ్య
మూడెట్లు మూడెట్లు మూడెట్లు
లంచే గీ గీరెత్తనే ఏమున్నదే?
మూడెట్లు కాదు అది.
కింద పోయి ఒక్కడ జగ్గు.
అదే అదే అదే
ఎంగతలో పెట్టుకుంటే వచ్చే
అది చిక్కటి వచ్చే
అంతే.
లైను
ఎవరో
ఖచ్చితంగా ఎవరో ఎవరు
ఎవరో ఉండేగా, నాకు కూడా పడతలేదు.
అయ్యో పొలం కావాలి.
పుల్ల నావలదేవి వాళ్ళ అన్న ఘనంగా పెళ్లి చేసిండు. సాయంత్రమే అత్త దగ్గర తోలొచ్చిండు. మళ్ళీ మాయలే అత్తండి
ఏ
పోతానే పోతంటే అక్క ఏంది నీ
అంత పొంద పొంద అయింది అని
సిరకబడ్డా అంటావు.
పాతబాయి పొంద
నాకు వయసు ఎప్పటికుంటా ఇది వదిలి బాగుంటా అది ఎప్పటికి.
ఉండదు ఉండదు. పాత బంధు బావి బంధు ఆయన అనుకుంటారా?
శబాస్, I love you.
పోతానే పోతానే పొలగాడు
గట్ట కాదు కానీ
పోలైతే నీకు ఈగులేదు ఈగలేదు. పోలగాడు కొత్త వాళ్ళు పెళ్లి చేసుకొని పోతున్నా పోతా అంటే పోరడు పొలను ఏమన్నా అనవచ్చు.
అనవచ్చు.
ఆ పొల్ల దబ్బున అని ఆ పొల్ల అనవచ్చు.
పొలగాడు
అది నువ్వు నాకెందుకే నీ ఇంటికి తోలేస్తా అని ఆయన అనవచ్చు. తోలుకు రారాదయ్యా అని ఏమనవచ్చు. ఆలమూల పంచాయతీ అంటే అర్థంలో నీడ పొద్దుగాల లొల్లి పెట్టుకుంటే సాయంత్రం మాట్లాడుకోవాలి, సాయంత్రం లొల్లి పెట్టుకుంటే పొద్దుగల మాట్లాడుకోవాలి. ఇదే కయ్యలు అంచే నువ్వు కొత్త అంచే
ఓ లంజే నన్ను కొడతావే? లంజే గట్ట కాదే, నువ్వు పెద్దదానివి అయితే నువ్వు మాట్లాడతాంటే నీ మాట వింటాను. నువ్వు పది మంది పోయి వచ్చింది దానివి అయితే ఏ ప
పది మందిలో పోయి సమానం చెప్పినా నేను గ్రామ దీపికను నేను.
సమాధానం చెప్పి ఆడిది అన్నట్టు ఈ ఆడిది.
ఓసి అయితే నేను బాధపడి అత్త అంటే అంటారు అంటే అవ్వో అత్తను చూసినా కార్తీక దీపంలో దీపక్క
ఎవరు నిన్ను?
వంటలక్క రావాలి.
అమ్మా
ఏందవ్వ మా ఇల్లు వస్తాను నేను శ్రీకాళం మీ అన్న అత్తాయి కదా ఊరే వచ్చే కథ మా ఇల్లు వస్తాను.
అత్తగా తల్లి, అది కాదమ్మా, పోలేదమ్మా అత్త, అట్లా కాదమ్మా, అది కాదు తల్లి, పోతంటే ఏమలేదమ్మా, ఎవరు
కొత్త పెళ్లి పిల్లగాళ్ళు దబ్బున మొగ మొగబాయి గాడు దబ్బున ఏమనంటే మనం మనం ఆడలేం కాబట్టి మనకు ఓపిక ఉండాలి, లేడీస్ కాబట్టి నువ్వు ఓపిక ఉండాలి.
ఓ లంజే, ఓ బిత్తి లంజే, ఆ పొల్లేమో చెప్పబోతా అంటే ఇట కాదమ్మా అట కాదమ్మా ఇట నువ్వు మాటలు సొరడిస్తానా ఏమన్నా?
నువ్వు ఓపిక ఎందుకంటే కొత్తగా పెళ్ళి అయింది దెబ్బ పిల్లగాడు నువ్వు అనవచ్చు, నువ్వు అనవచ్చు. మాట మాట మాట్లాడితే మాట రేవు ఉండాలి. దబ్బున వాళ్ళ మూల పంచాయతీ అర్థంలో నీడ ఆయన ఏమనంటే ఓపిక ఉండాలి, ఓపిక ఉండాలి.
ఏ కానీ ఇది మొత్తం కానీ
మా ఇల్లు నిన్ననే పోతే ఇవాళ అత్తే ఎంతమంది ఏమని ఏమనుకుంటున్నావా చెప్పు, ఎంతమంది ఏమనుకుంటున్నావు?
అయిపోయిందా?
మగోని మగ మగబాయి గాడు ఏదనంటే మనకు ఓపిక ఉండాలి.
అమ్మ నేను ఎప్పుడు చెప్పాలమ్మా, నేను ఎప్పుడు చెప్పాలమ్మా?
ఓ లేకిల్లంజే, ఆ పొల్లేమన్నా మాట్లాడేదంటే మాట్లాడి ఓ బిత్తిల్లంజే, ఓ గంప చీకలంజే.
ఇక బాధలో నేను మంచిగా సుఖంగా అది నేను ఏం చెప్తాను ఇప్పుడు దానికి?
పొలగాడట ఊ అన్నాడట, పొల్ల ఊ అన్నదట. లంజే ఆగు, మరి పొలగాడు మంచిగా పోతావా నువ్వు?
ఓ
ఓ నామో నన్ను తీసుకుపోనత్తే నేను వారం రోజుల దాకా పోలే. పోకపోతే వాళ్ళ అబ్బాయి వచ్చింది, వాళ్ళ అబ్బాయి వచ్చినాక పోయిన పోయినాక కూడా నెల వారం దాకా పోను అన్న నేను మళ్ళా
నువ్వు అన్నావా?
చూసింది పుట్టుక పాడవాడ. అమ్మా ఓ కావా
రావా నువ్వు అనుభశాలి నువ్వు ఇట్లా.
అవతల వేస్తాను మాట్లాడు.
ఓ ఇల్లు పాడవాడ కదా. అమ్మా.
అమ్మా నువ్వు అత్తగారింటికి వెళ్ళిపోతే మళ్ళీ ఎందుకు వస్తాను అన్నావు. అవును బిడ్డ, వచ్చింది ఎందుకు కా తల్లి, మేము అత్తగారు ఊరుకు చేరలేదమ్మా.
ఇంకా పోలేదా?
ఉత్తరగిరి
అంటే అత్తారిని పోక ముందుకే పిల్లగాడు.
ఎందుకమ్మా ఈ లంజనాన్ని మాట్లాడమన్నావు, ఈ గాజ బిత్తి లంజనాన్ని మాట్లాడమన్నది ఇంటి వెనుక వేయింది.
నువ్వు అవతల అవతల పోతాను చూడగా
అవతల పోతాను లంజ, అవతలనే పోవాల, బాత్రూమ్ నుంచి వెళ్ళి మాట్లాడుతాను లంజ. బిత్తి లంజే
అమ్మా దాని మాట అసలు కానీ సరే తల్లి, మేము ఉత్తరగిరి నగరం చేరలే.
చేరలేదా?
పోను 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 ఆ రాత్రి అయిపోయింది. మా అన్న నాడు చెట్టు కింద పడుకున్నాం. చెల్లె ఎడుదుడ వేరా దారి కనిపిస్తలే చెల్లె, ఈ చెట్టు కింద పడినాక తెల్లారినాక పోదామని మా అన్నయ్య అన్నాడు. అనుకోని ఆ చెట్టు కింద పడుకున్నాం. పడుకున్న కాడ తెల్లంగా తెల్లార వరకే మా అన్నయ్య ముద్ద అయిపోయిందమ్మా.
నీలాంటి సెల్లెలు ఉండాలి నా బొమ్మ.
ఏంది
ఇదేమో ఆడిపోయిందా?
అరువో అరువో నీ డైపర్ అరువో కూర్చోబా కూర్చోబా లైన్ నీ ఇక గీ గీలాని శల్యాల్లో అన్నదమ్ములకు ఐదారు రుణాలు అంత అన్నమే.
మా అన్న ముద్ద అయిపోయింది తల్లి.
ఇక బతుకున్న అన్నను సాగు కోరి ఆడబిడ్డ అంటే నువ్వు ఒక్కదానివేనా లోకం?
బతుకున్న అన్నను ఏ సెల్లె అయినా సాగుకూడదమ్మా.
మళ్ళీ ఇట్లా మాట్లాడు.
అయ్యో తల్లి,
బతుకున్న అన్నను సావు కోరి ఆడబిడ్డ అంటే నువ్వు ఒక్కదానివే లోకంలో. మీ అన్న ఘనంగా పెళ్లి చేసి నేను అత్తగారింటి ఇక్కడ దించొచ్చి రాజ్యం వెళ్తా అంటే మా అన్నది వచ్చిండు, బూరు మొద్దు అయిండు, మొద్దును కాలు పెట్టుకుని వచ్చిన అంటున్నావు. మళ్ళీ ఇట్లా మాట్లాడు.
నిజం తల్లి, ముద్దును కాలబెట్టామమ్మా.
సార్
మెల్లగా మాట్లాడు లంజముడ, మెల్లగా మాట్లాడు.
ఇప్పుడే మేము
నిజంగానే తల్లి ముద్దును కాలబెట్టచ్చాం తల్లి. ఆ ముద్దైన మార్గం ఉన్న మా వదినమ్మతో చెప్తామని వస్తానమ్మా.
లేదమ్మా, మేము మళ్ళీ ఇట్లా మాట్లాడేవాళ్ళు.
అయ్యో
నాకేం కోపం వస్తా నేను చూస్తే
అయ్యో అయినా మరి నువ్వు అత్తంటే నేను మందలి ఈ లంజ మాటలు మాట దొరద ఈ లంజ
కొడతలే కొడితే అదనుకుంటారు, కొడితే మళ్ళీ రేపు అర్ధ ఇది అయితే కాదమ్మా ఇట్లా అయితే ఏం లేదమ్మా.
ఇంటాను కొడతానే ఇంకా కొంత టైం ఏం చేద్దంటావు?
ఇప్పుడే మేము నీళ్ళకి వస్తా అంటే ఖచ్చితంగా కూర్చొని మీ అన్న రాజ్యం వెళ్తాను. నేను అబద్ధం అబద్ధం ఆడి ఆడదాను. నేను మాట మాట్లాడితే మాట సత్యం ఉండాలి, అందుకే పచ్చ ఉండాలి. ఎందుకేనా ఇది కాదు ఏమన్నా అని
అయితే మా అన్నయ్య మా అన్న
నెత్తికుయ్యావు
రాజ్యం వెళ్తానమ్మా.
లేదమ్మా, మా అన్న ముద్దయితే కాలబెట్టాం తల్లి.
పిచ్చిదాన్ని మీ అన్న రాజ్యం వెళ్తాడు. ఇప్పుడే నేను మధ్యలో బిందె ఎత్తుకొని వచ్చిన. అయ్యో నా బిందె ఒక యాభై
దీన్ని పడకరా
అయ్యో అన్న అంతలా అయితే మీ అన్న కత్తిరికాడ కూర్చున్నాడు. మీ అన్నను చూసినాక నా మాట నమ్ము అన్నది కాబిడ్డ. అయ్యో అన్న లక్షపతి రాజా, నీకు ఏమి పాలు చేసినే.
పట్టుకోపోతా ఇప్పుడు
అన్నా లగ్గవతి రాజా, నీకేం దోషం చేసినన్నా? అగో చెల్లెలారమ్మ కనుక నన్ను అపరాధి తీసుకుపోయి అడవిలో నిద్రపుచ్చి మొద్దును పక్కన పెట్టి దొంగ వాని మీద వెళ్ళెత్తివా నాన్న. మరి వీళ్ళన్న మాట నిజం కావచ్చును, అబద్ధం కావచ్చును. నేను ఇక్కడి నుంచే వెళ్ళిపోతే నాన్నలో ఉన్న మాట నాకెట్ట తెలవాలి, నాలో ఉన్న బాధ మా అన్నకెట్ట తెలవాలి. రానైతే వచ్చిన ఊళ్ళో కత్తిన ఇంటి ముందుకు చేరబోయి అన్నా మొదలు పక్కన పెట్టి ఎందుకు వచ్చిన అన్నా అని అడుగుతాం. అన్నతోని అడిగిపోతనుకున్నది ఆ బిడ్డ నా దేవి అమలారా. అన్న వేటి కత్తదమ్మా రామ అన్న వేటి కత్తదమ్మా. కాపులవాడ కన్నాలవాడ పట్లవాడ బ్రాహ్మణవాడ గొల్లవాడ కురవాడ కులాల పద్దెనిమిది పాత్రవాడ దాటి మరి రాజులుండే రాజసభ రామరవరా. రాజశివాసన కాడు కచ్చే వరకు వజ్ర శివాసన మీద అన్న కూర్చొని ఉన్నాడమ్మా. అగో అన్న ముఖం చూసినగా చెల్లెకు చూడు ఏమన్నా తీసుకురాబట్టే గంగ రాబట్టే నాన్న. మా అన్నకు నేనేమి తప్పు చేతిని, మా అన్న చేసిన నేను ఏమి చేసుకుంటున్నా నేను. మా అన్నకు నా మీద గింత విరక్తి ఎందుకు పుట్టిన అన్నతో చేసుకుంటు అనుకున్నారమ్మా.